ఎమర్జెన్సీ వాహనాలకు కంపల్సరీ దారి ఇవ్వండి. మీరు ఇలా సగం సగం డ్రైవింగ్ నేర్చుకొని వచ్చి రోడ్డు పైకి వస్తే ఒక అరక్షణంలో ఒక మనిషి ప్రాణం పోవచ్చు. మీకు అర్థమవుతుందా? మీరు డ్రైవింగ్ కరెక్ట్ రాక మీరు రోడ్డు పైకి వచ్చి ఇలా ఇబ్బందులు పెట్టి, మీరు చాలా నిజంగా లేడీస్ కొంతమంది చాలామంది కరెక్ట్ డ్రైవింగ్ నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు చూడు, నీ వల్ల అందులో ఒక క్షణంలో బతికేటి వాళ్ళు కూడా ఉంటారు అంబులెన్స్కి. మీరు దారి ఇవ్వకుండా మీరు అలాగే కూర్చొని, మీకు రాకపోతే సుధరాయించకపోతే దిగి పక్క వాళ్ళకి ఎవరికైనా చెప్పాలి తొందరగా. అందులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏమన్నా అయితే అప్పుడే మీకు అర్థమవుతుందా అండి? మీరు కొంచెం నిజంగా కరెక్ట్ డ్రైవింగ్ నేర్చుకొని రోడ్డు పైకి రండి. వీళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళు ఎంత ఎమర్జెన్సీ ఉంటే ఆయన చేయి చూపిస్తుండే కానీ నువ్వు పక్క జరగతలేవు, కొంచెం ప్రాబ్లం ఉందని కూడా మళ్ళీ ఎవరు వచ్చి సహాయం చేస్తే మీకు అప్పుడు అర్థమైంది. నాకు రాదు, నీకు రాదు అని చెప్పి తెలిసినప్పుడు నువ్వు తీయొద్దు కదా, కారు తీయాల్సిన అవసరం లేదు. ఒక డ్రైవర్ని పెట్టుకోవాలి మీరు. మీరే ప్రత్యేకంగా రోడ్డు పైకి వచ్చేస్తారు, ఇలాగే ఇది చేస్తారు, మీ వల్ల ఒక నిండు ప్రాణం పోతుంది. మీకు అర్థమైతలేవు అవన్నీ. రోజులు ఎట్లున్నాయి ఇప్పుడు, ఒక క్షణంలో కూడా మనిషి బతకొచ్చు, ఒక క్షణంలో ప్రాణం పోవచ్చు. నిజంగా మీరు అన్ని కరెక్ట్ వస్తేనే రండి రోడ్డు పైకి, కారు తీసుకొని, లేదంటే ఒక డ్రైవర్ని పెట్టుకొని మెయింటైన్ చేయండి. ఇలా మీరు ఎప్పుడు తప్పు చేయకండి ప్లీజ్. లేడీస్కి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ మీద ఈ వీడియో చేస్తున్నా. సంగారెడ్డిలో ఇది, సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలా మీరు రోడ్డు పైన వచ్చి సడన్గా కారు ఆపేశారు. ఇప్పుడు అందులో ప్రాణాలు ఉన్నారు, ఎమర్జెన్సీ కేసు వెళ్తుంది. మీరు ఏం చేయాలి ఇప్పుడు? ఎంత ప్రాబ్లం అవుతుందండి. మీరు కనీసం బండి పక్కకు తీస్తలేరు, అక్కడ వస్తలేదు. మీకు అసలు తీయాలన్నా కూడా అసలు అర్థం లేదు. అగో అసలు ఒక్క వాహనం కన్నా అసలు ఇక్కడ ఏమన్నా ఇస్తుర్రా కొంచెమన్నా? ప్లీజ్ అందరూ ఈ వీడియో షేర్ చేయండి.